నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇక్కడున్న పరిస్థితులను బట్టి ఇప్పుడు వృద్ధాశ్రమాలు చూస్తుంటే చాలా బాధగా ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
మే ఇలాగ ఈ జంగారెడ్డిగూడెంలో చూసిన వృద్ధాశ్రమాన్ని బట్టి ఇంకా చాలా కొంచెం బాధగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల అంటారు మేడం ఈ మనుషుల్లో ఇలా తేడాలు రావటం దేనివల్ల అంటారు? మీరు చెప్పండి మేడం.
ఇప్పుడు యాక్చువల్‌గా సమాజం మారుతూ ఉంది. ఇంతకుముందున్నటువంటి ఆ అనుబంధాలు లేవు. ఆ ఆప్యాయతలు లేవు. అది ఎవరికి ఎవరికి సంబంధం లేని ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసేటప్పటికల్లా మనుషుల్లో ఇంకోటి ఏంటంటే విపరీతమైన స్వార్థం.
హ్మ్.
నేను, నా భార్య, ఒక్కడో ఇద్దరు కూడా అంటలే ఇప్పుడు ఒకడు నా పిల్లాడు. ఇది తప్పితే మనల్ని కని, పెంచి ఇంత దాకా చేసినటువంటి పేరెంట్స్‌ని అసలు వీళ్ళ ఈ జాబితాలోకి వాళ్ళు రావడం లేదు.
హ్మ్.
మరి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదు. మనిషికి జాలి కనిపించట్లేదు, దయ కనిపించట్లేదు, ఏదీ కనిపించట్లేదు. అసలు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మర్చిపోవడం ఏమిటో తెలీదు. ఇక్కడ ఒక్కొక్కసారి మనం కోడలంటే బయట నుండి వస్తుంది. బయట నుండి వచ్చినప్పుడు తనకి ఒక తండ్రి ఉంటాడు.
హ్మ్.
కోడలు ఇప్పుడు ఆవిడకి కూడా ఒక తండ్రి ఉంటాడు. ఒక తల్లి ఉంటుంది. ఇప్పుడు బయట నుండి ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఒక ఈ 20 సంవత్సరాలు అక్కడ పెరిగి వచ్చినా మిగిలిన జీవితం అంతా కూడా గడపాల్సింది ఇక్కడే. వీళ్ళని తల్లిదండ్రులుగా భావించే ఆ తత్వం అనేది వాళ్ళకి రావాలి. అదేవిధంగా వీళ్ళకి కూడా మా అమ్మాయి కాదు కదా అనేది కాకుండా వీళ్ళకి కూతురుగా యాక్సెప్ట్ చేసే శక్తి వీళ్ళకి కావాలి. అప్పుడు కొంత సమస్యలు ఉండవు. ఇంకా చాలా చోట్ల ఏం జరుగుతుందంటే అటు ఇప్పుడు అత్తగారుల వరకు కాదు, తండ్రులు తల్లి తండ్రిని కూడా చూడనటువంటి కూతుర్లు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. అసలు మనకు ఒక జన్మ ఇచ్చారు, మనం ఈరోజు ఇలా మనగలగడానికి తగినటువంటి అన్ని అవకాశాలు కల్పించారు. వాళ్ళు తిన్నారో లేదో తినలేదో ఏం తెలియదు, మనకు అన్ని సౌకర్యాలు కల్పించారు. ఈరోజు ఇంత స్వార్థం ఏమిటి అనే దాని మీద అస్సలు ఆలోచన విధానం అటువైపు పోవడం లేదు. ఇప్పుడు ఇంత క్రితం మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
అవును.
చక్కగా ఇంట్లో చాలామంది ఉండేవాళ్ళు. ఎంత చిన్న కుటుంబం అయినా కూడా అందులో వాళ్ళు వాళ్ళ అత్తగారు ఉండేవాళ్ళు, మామగారు ఉండేవాళ్ళు, ఇంకా కావాలంటే వాళ్ళ బావగారులు అందరూ ఉండేవాళ్ళు, వాళ్ళ ఇంకేదైనా మేనత్తలు, ఇంతమందితోటి కుటుంబం చాలా బ్రహ్మాండంగా ఉండేది.
అవును.
పిల్లలు కూడా ఏంటంటే ఒక్కళ్ళ దగ్గరే ఉండడం అనేది కాకుండా ఈ పెద్దవాళ్ళ దగ్గరికి, అస్తమానం వాళ్ళ పెద్దమ్మల దగ్గరకు, పిన్నమ్మల దగ్గరకు, తాతమ్మల దగ్గరకు, నాన్నమ్మల దగ్గరకు, అందరి దగ్గర తిరగడం, వాళ్ళతోటి ఏవేవో చక్కగా వాళ్ళ దగ్గర మా కథలు నేర్చుకోవడం. అదేవిధంగా ఎంత ఎవరికైనా బాధ కలిగినప్పటికి కూడా వాళ్ళ ద్వారా వీళ్ళకి ఒక చక్కటి దాన్ని ఏమంటామంటే మన కౌన్సిలింగ్ అనేది వాళ్ళ దగ్గర నుంచి వచ్చేది. ఇవాళ ఏమిటో రాను రాను అంత డబ్బుమయం, స్వార్థమయం. ఈ మనిషికి ఇంకొకరిని భరించే అంత శక్తి లేదు. ఇప్పుడు మనం పిల్లని ఇస్తున్నాం అనుకోండి, ఏం అడుగుతున్నాం వాళ్ళని? అత్తగారు ఉన్నారా, మామగారు ఉన్నారా, ఎవరు లేరు, ఓకే ఈ సంబంధం బాగుంటుంది. ఇదేమిటండి అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక కుటుంబంలో వాళ్ళు ఎవ్వరు లేకుండా ఎలా అంటే మన ఆలోచన ఎలా ఉంటుంది. మళ్ళీ మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏం చేస్తాం, మన ఇంటికి వచ్చిన కోడలికి మన చూడలేదు అనుకుంటా. అంటే మన ఆలోచన మన కూతుర్ని ఇచ్చినప్పుడు ఎలా ఆలోచిస్తున్నాం ఇదే అయిపోతుంది. ఇంకొకటి కూడా ఈ పెద్దవాళ్ళు కోరుకునేది, వాళ్ళు ఏమి కావాలమ్మా, వాళ్ళు మణులు అక్కర్లేదు, మాణిక్యాలు అక్కర్లేదు, ఒక ముద్ద ముద్ద కోరుకుంటారు.
ఒక పలకరింపు.
ఆ ముద్ద కంటే కూడా వీళ్ళ దగ్గర ఇవాళ చాలామంది ఇంకో వైపు నుంచి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఏమంటే వృద్ధాశ్రమాలు కూడా చాలా బాగా ఉన్నాయండి, చాలా మనం డబ్బులు ఇచ్చేస్తే అక్కడ చాలా బ్రహ్మాండంగా ఫెసిలిటీస్ ఉంటున్నాయి. వీళ్ళ వయసు వాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరితో చక్కటి కాలక్షేపం జరుగుతుందండి. మన ఇంట్లో ఉంటే కాలక్షేపం ఉండదండి అనేది ఒక వర్గం ఈరోజు బయలుదేరుతుంది. అక్కడే అన్నీ అబ్బో బ్రహ్మాండమైన 5 స్టార్ హోటల్స్లా ఉన్నాయండి అని చెప్పేసి అదే చాలా బాగుంటుంది. ఏమండి అక్కడ ఎవరు ఏదండి ఆ పిడికెడు ప్రేమ దొరుకుతుందా అక్కడ? వాళ్ళకి ఆ మనవరాళ్ళు దొరుకుతారా, మనవాళ్ళు దొరుకుతారా? అదేవిధంగా అన్నం గురించి కాదు ఇక్కడ. ఇవన్నీ ఎవరు వీళ్ళకి కావాల్సింది ఏంటి, ముసలాళ్ళకి కావాల్సింది ఏంటి చెప్పండి? ఆ మనవాళ్ళు చూసుకుంటూ, మనవరాలు చూసుకుంటూ, అప్పుడప్పుడు అబ్బాయి కొడుకులు చూసుకుంటూ, కోడలను చూసుకుంటూ ఇదే తృప్తితోటి వాళ్ళు బతుకుతారు తప్పితే అక్కడేదో నాకు సౌకర్యం ఉందా ఇది ఉందా అని. ఇప్పుడు ఎంత గొప్ప వృద్ధాశ్రమం కావచ్చు, ఎంతైనా కావచ్చు, మీరు ఎన్ని డబ్బులైనా పెట్టచ్చు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తారు తప్పితే అక్కడ ప్రేమ ఎందుకు ఇప్పుడు ఉంటుందండి? ఇప్పుడు ఎవరి కడుపును పుట్టిన వాళ్ళకే వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమ లేకపోతే వాళ్ళు ఎవరో వాళ్ళు ఇది చేస్తారనే దానికి మనకి ఎలా అనుకుంటాం? ఎందుకంటే చాలా హృదయ విదారకంగానే ఉందమ్మా. నేను ఆ మధ్య వెళ్ళొచ్చాను అక్కడికి, నాకు ఎంత బాధ అనిపించిందంటే వాళ్ళు ఎందుకు వదిలేసి అలా ఉన్నారో తెలియదు. పాపం ఎవరో అబ్బాయి తనకి సంబంధం కూడా లేదు అసలు, ఏమీ లేకుండా పెళ్ళి కూడా చేసుకోకుండా అక్కడ జయవర్ ప్రసాద్ ఏదో ఉంది అబ్బాయి పేరు, మన జంగారెడ్డిగూడలో వృద్ధాశ్రమానికి. నాకు చాలా అనిపించింది, అబ్బాయి పెళ్లి చేసుకోకుండా ఉన్న ఆస్తి అంతా కూడా అమ్మేసేసి ఆ ముసలి వాళ్ళందరినీ కూడా చూస్తూ ఉన్నారు. ఏం జబ్బండి అసలు, కొడుకులు కోడళ్ళు ఎవరు లేకపోతే నాకు అర్థం ఉంది. కూతుళ్ళు ఇవాళ కూతుళ్ళ దగ్గర కూడా చాలా ఉందమ్మా. ఎందుకంటే ఆస్తుల దగ్గర నుంచి బ్రహ్మాండంగా పంచుకుంటున్నారు కానీ అంటే తల్లిదండ్రుల బాధ్యత వీళ్ళది కాదా?
అంతేగా.
ఇప్పుడు ఒకవేళ అన్న చూడలేదు, తమ్ముడు చూడలేదు, ఏ కూతుళ్ళు ఎందుకు చూడరు అంటే ఎంతసేపటికి అబ్బో మనం ఆ హిందూ సంప్రదాయం ప్రకారం ఏంటంటే కొడుకులే చూడాలి, కొడుకులే తరకొరువు పెట్టాలి వాళ్ళది. ఈ విధంగానే వీళ్ళు తప్పించుకుంటున్నారు, అమ్మాయిలు కూడా తప్పించుకుంటున్నారు. ఏదో అమ్మమ్మ బొమ్మ బొమ్మ అనుకుంటే ఏదో వచ్చిన రోజు ఏదో చూసుకుంటూ కూర్చుంటూ మీ అత్తగారి మీద అది చాడీలు చెప్పు, అది కాదు కదా. ఎప్పుడు కూడా నేను అనేది ఏంటంటే ఒక ప్రేమ ఆప్యాయత ఇవి సడలకుండా కుటుంబాల్ని అలాగే చిన్న తరాల్ని కూడా మనం తయారు చేసుకోకపోతే చాలా భయంకరమైన పరిస్థితి ఏదో ఒక రోజు వస్తుందమ్మా. ఎందుకంటే ఎడారి ఈ జీవితాలన్నీ కూడా ఎడారి జీవితాలు అయిపోతాయి. ఎందుకంటే ఎక్కడ తడి లేకుండా, ఇప్పుడు ఆ ప్రేమ ఆ మమత అనే ఆ కొంచెం చెమ్మ లేకుండా ఎందుకమ్మా ఈ జీవితాలు? ప్రతిదానికి ఇవాళ మిషన్ నొక్కుంటున్నావు, స్విచ్ నొక్కేస్తే అన్నీ అయిపోతూ ఉన్నాయి. మరి ఈ హృదయాన్ని ఎలా హృదయాన్ని స్విచ్ చేసేవాళ్ళు వీళ్ళే కదమ్మా. ఇప్పుడు హృదయానికి స్విచ్ చేయాలి, ఏ యంత్రం కొనుక్కొద్దాం మనం? దానికి ఏ యంత్రానికి కూడా అక్కడ స్పందన ఉండదు. ఇప్పుడు ముసలి తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు, మీరు ఎన్నైనా పెట్టండి, మీకు ఏసీ రూమ్ పెట్టండి, వాళ్ళు ఏసీ రూమ్ పెట్టండి, లేకపోతే ఇంకేదో పెట్టండి, ఇంకేదో పెట్టండి, కానీ అక్కడ పోయి మాట్లాడకుండా ఉండి ఒక 10 మంది పని మనుషులు పెట్టండి, వాళ్ళు ఇక్కడ అక్కడ సంతృప్తి పడరు. తన కొడుకు కూతురు కోడలు వీళ్ళందరూ వచ్చేసేసి అమ్మ బాగున్నావా, నాన్న తిన్నావా చాలు. ఆ రెండు మాటలకి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారమ్మా? ఎవరెంత ఖర్చు పెడుతున్నారు? ఎవరికి ఏ ఖర్చు కాదు. అది ఒప్పుకోరు, ఇవి ఒప్పుకోరు. ఎందుకు అర్థం కావట్లేదు, చాలా దయనీయంగా ఉంది. నేను ఒకటి నాకు ఏమనిపిస్తుందంటే, అవును ఆ తరానికి ఈ తరానికి ఎంత తేడా అమ్మా? ఇప్పుడు కొడుకులు కూతుళ్ళు ఉన్నారు, సరే 20 ఏళ్ళు 25 ఏళ్ళు 30 ఏళ్ళు తేడా అంతకంటే కదా. ఎంతకాలం వస్తుంది మరి వీళ్ళ పరిస్థితి అదే కదా. రేపు పొద్దున వీళ్ళేదో పెద్ద వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు చూడకపోతే వీళ్ళ పిల్లలు అంటే వీళ్ళేం చెప్తారు, అబ్బో మేము ప్రేమగా పెంచుతున్నామండి, బాగా ఒక కార్ఖానా లాంటి బళ్ళు చదివిస్తున్నాం మేము, అదేవిధంగా కావాల్సినవి మా నాన్న ఏమన్నా మమ్మల్ని ఏసీలో కూర్చోబెట్టాడా, మేము మా పిల్లలు ఏసీలో మేము కార్లు తిప్పుతున్నాం, ఇవే కావాల్సింది. రేపు పొద్దున ఈ పిల్లలు కూడా మీకు అంతకంటే ధైర్యం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వీళ్ళు చూస్తూ ఉంటారు. ఏది అయ్యో మా తాతయ్యని మా అమ్మమ్మని వీళ్ళందరినీ కూడా ఇలాగ పక్కన పెట్టేశారు, వృద్ధాశ్రమంలో జాయిన్ చేశారు కదా, అవును ఇలా చేయాలేమో అని ముందు నుంచి వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు. పిల్లలు కూడా అదే ప్లాన్లో ఉంటారు, అంతకంటే వేరే ఏం లేదు. ఒక్కటి ఆ విధంగా అన్నాం, ఎందుకంటే మనం చేసినటువంటి పాపం అనేది ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది, ఎక్కడికి పోదు కదమ్మా. ఇప్పుడు మన పాప ఫలితం అంతా కూడా మన చుట్టూ కమ్మేసేసి అక్కడ కూర్చుంటుంది. అలాగే మంచి చేస్తే పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వీళ్ళందరినీ ఉన్నారనుకోండి, వాళ్ళ నానమ్మ వీళ్ళందరినీ బ్రహ్మాండంగా ఆప్యాయతలతో వాళ్ళు చూస్తే పిల్లలు కూడా ఇన్వాల్వ్ చేయాలి. ఇదిగో తాతగారి దగ్గరికి వెళ్ళేసేసి కాస్త తాతయ్య ఏమైనా మంచినీళ్ళు కావాలి ఇచ్చిన ఇలా అలా చెప్తున్నారు అనుకోండి, పిల్లల్లో కూడా ఏం జరుగుతుంది, అబ్బో ఇంత పెద్దవాళ్ళని ఇంత బాగా చూడాలా అని చెప్పేసేసి ఈ పిల్లల్లో కూడా చాలా చక్కటి ఆ ప్రేమతత్వం అనేది పెరిగిపోతూ ఉంటుంది. రేపు పొద్దున ఈ మీ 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 పిల్లలు మీ తల్లి మిమ్మల్ని చూడాలంటే కూడా ఇది అవుతుంది. ఇంకోటి కూడా తల్లిదండ్రులను వదిలిపెడుతున్నటువంటి ఒక దరిద్రపు వెధవలకి నేను ఒక చిన్న మాట మాట్లాడాలనుకుంటున్నానమ్మా. ఎవరిచ్చారు జన్మ మీకు? ఎవరిచ్చారు జన్మ మీకు? మీరు చిన్నప్పుడు ఒక పిల్లల్ని పెంచడం అంటే మామూలు విషయమా? ఎందుకు పెంచాలి మిమ్మల్ని? ఆ రోజు మిమ్మల్ని కూడా ఏదో అనాథాశ్రమాలు పడేస్తే మీరు ఇంత వాళ్ళు అయ్యేవాళ్ళ? ఇప్పుడు తల్లిదండ్రులు భారమైనటువంటి కొడుకులు కూతుళ్ళు నేను ప్రశ్నిస్తున్నాను. నేను మేము ఎక్కడ చూడవండి, మా జీవితాలు మావేనండి, మా డబ్బులు మాకే సరిపోవట్లేదండి, మేము మొన్న కొనుక్కుందాం ఇన్స్టాల్మెంట్ సరిపోవండి, మేము ముసలాళ్ళని ఎక్కడ చూడవండి అని చెప్పేసేసి అడుగుతున్నటువంటి చాలామంది దరిద్రులు ఉన్నారు. వాళ్ళకి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను, మీరు పుట్టగానే మీరు ప్యాస్ పోస్తే, మీరు దొడ్లోకి వెళ్తే, మీకు స్నానం చేయించి, మీకు బోవ పెట్టేసేసేసి, మిమ్మల్ని ఎత్తుకొని తిప్పేసేసి, మిమ్మల్ని బడికి పంపించి, మీకు ఇవన్నీ చెప్పేసి, వాళ్ళన్నీ కూడా మానుకొని, వాళ్ళ సర్దాలు మానుకొని మీకోసం బతికితే, ఆ రోజు మిమ్మల్ని అనాథాశ్రమంలో పడేసి రావడానికి వాళ్ళకి తెలీదా? పడేసేస్తే నువ్వు ఎక్కడ ఉండేవాడు? నీ బతుకు ఎక్కడ చేస్తారు అక్కడ? నీకు ఒక జీవితం ఇచ్చారంటే ఎవరిచ్చారు? అది నీ తల్లిదండ్రులే. అవును, నువ్వు ఎందుకు చూడ వాళ్ళకి వాళ్ళ చేష్టలు ఉడిగిపోయి కాళ్ళు చేతులు పని చేయకుండా వాళ్ళు హలో లక్షణ అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తూ ఉంటే నువ్వేమో మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు. కారులో తిరుగుతున్నాను నేను, నా పిల్లలు కారులో తిప్పుతున్నాను, నేను ఏసీ రూమ్లో పడుకున్నాను, లేకపోతే ఇంకా 5 స్టార్ హోటల్లో తిన్నాను. అసలు ఎలాగ మీ కడుపుకి ఎలాగా అది వెళ్ళిపోతుంది, మీ నోట్లోకి ఎలా వెళ్ళిపోతున్నాయి? ఒక్కసారి ఖచ్చితంగా ఆలోచించండి. తల్లి తండ్రిని మీరు అలక్ష్యం చేస్తే జీవితంలో జరిగేదంటూ ఏమీ లేదండి. ఎందుకంటే మనం చేసుకున్న పాపం ఎప్పుడు కూడా మన తల పక్కనే కూర్చొని ఉంటుంది, ఎప్పుడు ఖచ్చితంగా మనకే చుట్టుకుంటుంది. అలాంటి వద్దండి. ఎందుకంటే ఓ మంచి తరాలను మనం తయారు చేసుకుందామండి. పాపం వాళ్ళు ఎప్పుడో ఉంటే ఒక సంవత్సరం ఉంటారు, 2 సంవత్సరాలు ఉంటారు, 4 సంవత్సరాలు ఉంటారు. వాళ్ళు ఎందుకమ్మా అక్కడ ప్రశాంతంగా వాళ్ళు చచ్చిపోనీయకుండా ఎందుకమ్మా వాళ్ళు ప్రశాంతంగా ఏదో ఒక వాళ్ళు చచ్చిపోతే అది వేరే విషయం కదా. ఇంకా ఒకటండి, నాకు ఈ మధ్యకాలంలో చాలా చికాకు పుట్టేది ఏంటంటే పేరెంట్స్ వీళ్ళేమి చూడరండి. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ఆ పెద్ద రోజులు, ఆ రోజులు, ఈ రోజులు ఎంత ఆడంబరంగా చేస్తున్నారో తప్పదు. ఎందుకమ్మా వాళ్ళకి ఎప్పుడూ ముద్ద పెట్టలేదు కానీ వచ్చిన వాళ్ళందరికీ చికెన్లు, మటన్లు, అది ఇది ఇది ఓ భోజనాలు, ఇది ఉపచాడుకోవడం కోసం అవసరమా? వాళ్ళకే కాస్త ఏమైంత ముద్ద వాళ్ళకి పెట్టేసేసి వాళ్ళ ప్రశాంతంగా ఉంచితే ఇది జరిగేదా ఇది? అందుకే నేను అందరూ కోరుకుంటాను, అందరూ కూడా ఏంటంటే కాస్త ఆ హృదయం, ఆ పిడికెడు ప్రేమ, ఆ పిడికెడు ప్రేమను పంచుకుంటూ మీరు ఉండండి. రేపు పొద్దున అదే ప్రేమ మీకు దక్కుతుంది. అందరికీ చేతులు జోడించి మీకు మరీ నమస్కారం చేస్తున్నాను.